ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సహకరించిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా వాటిలో భాగమైన అర్చకులందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎన్నికల హామీకి ముందు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజాప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. నిరుపేదలైన అర్చకులకి ధూపదీప నైవేద్యాలతో పాటని దేవ గుడిలకి సుమారు, ఎందుకంటే వాళ్ళ ప్రతి నెల 10,000 రూపాయలు ఇచ్చే విధంగా జీవో చేయటం నిజంగా అందరూ అదృష్టంగా భావిస్తూ, వారందరూ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టినందుకు అదే అర్చకులందరికీ, అదేవిధంగా ఈ నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి తరఫున, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టడానికి సహకరించిన అర్చకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.